మీరు Dwaraka Tirumala వెళ్ళాలనుకుంటున్నారా? హాయ్ ఫ్రెండ్స్, మీరు Dwaraka Tirumala వెళ్ళాలనుకుంటున్నారా? అయితే అక్కడ వెంకటేశ్వర స్వామితో పాటు మరికొన్ని దేవాలయాలు కూడా దర్శించుకోవాలండి. ఆ చుట్టుపక్కల ఉన్న దేవాలయాలు ఏంటో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. Dwaraka Tirumala శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నాక ఆ చుట్టుపక్కల ఉన్న ప్రదేశాలు కూడా చూసేయండి. ముందుగా Dwaraka Tirumala శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నాక అక్కడి నుంచి ఒక రెండు కిలోమీటర్ల దూరంలో కుంకుళ్ళమ్మ వారి దేవస్థానం ఉందండి.
మాత్రమే ఇరవై రూపాయల టికెట్ అండి. అమ్మవారి దగ్గరలోకి వెళ్ళి గోత్రనామాలు చెప్పించుకుంటారు. టికెట్ కావాల్సిన వాళ్ళు కౌంటర్ వద్దకు వచ్చి టికెట్
కుంకుళ్ళమ్మ దర్శనం అయిపోయిన తర్వాత Dwaraka Tirumala ఆలయం వైపు వస్తే అక్కడి నుంచి ఒక వన్ కిలోమీటర్ దూరంలో శ్రీ భ్రమరాంబ మల్లేశ్వర స్వామి వారి ఆలయం ఉందండి. Dwaraka Tirumala శ్రీ స్వామివారి శేషాచల కొండపై శిఖరాగ్రమున శ్రీ కొండమల్లేశ్వర స్వామివారు, భ్రమరాంబ అమ్మవారు మరియు గణపతి స్వామివారు సమేతముగా వేంచేసి క్షేత్రపాలకుడిగా వ్యవహరించుచు భక్తుల పాలిట కొంగు బంగారమై విరజిల్లుతున్నారు.
వారాయ నమః వస్త్రం సమర్పయామి. బలవరుణః వస్త్రం సమర్పయామి. బలవరుణః వస్త్రం సమర్పయామి.
ఇక్కడి నుంచి దాదాపు ఎనిమిది కిలోమీటర్ల దూరంలో తూర్పు ఎడమల్లి అనే గ్రామం ఉందండి. ఆ గ్రామంలో శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవాలయం నెలకొని ఉందండి. అది కూడా మీరు దర్శించుకోవాలి.
ఏనుగు ఏది లిప్సి? ఏనుగు.
అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ రాజీవనేత్రాయ రాఘవాయ నమో సౌజన్య నిలయాయ జానకీశాయ.
జై శ్రీరామ్.
జై.
జై శ్రీ. తరువాత అక్కడి నుంచి ఇరవై కిలోమీటర్ల దూరంలో శ్రీ Maddi Anjaneya swamy వారి దేవస్థానం ఉందండి. అది మీ అందరికీ తెలుసు, చాలా ఫేమస్ టెంపుల్. అది కూడా మీరు దర్శించుకుని రావాలి. ఇక్కడే ఉంది లిప్సీ, అలాగ. తర్వాత అదే రూట్లో జంగారెడ్డిగూడెంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం కూడా ఉంది. అది కూడా దర్శించుకుని రావాలండి.